Welcome to Teja 70mm. Namste Telangana. ఇవాళ వార్తలు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో 3D పాలన, హామీలపై మాట తప్పిన కాంగ్రెస్ నిలదీద్దాం, ప్రభుత్వం మోసపై ఏడాదంతా కొట్లాడదాం, ఒక్క కార్యకర్త ఒక్క కేసు ఎలా పోరాడాలి, అక్రమ కేసులను ఎవరు భయపడొద్దు, బీఆర్ఎస్ పార్టీ 60 లక్షల మంది కుటుంబం, గ్రామం నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలు, పార్టీ కార్యకర్తలకు శిక్షణ తరగతుల నిర్వహణ, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వెల్లడి, కోతలు లేకపోతే ఎగవేతలు, కాదంటే కేసులు, ఏడాది పాలనలో ప్రజలకు సీఎం చేసింది ఏం లేదు, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఫైర్, తెలంగాణ భవన్లో ఘనంగా పార్టీ డైరీ ఆవిష్కరణ. పచ్చని తెలంగాణలో ఆర్థిక సంక్షోభమా, ప్రజా ప్రభుత్వాలకు షెడ్యూలు మనస్తాపం సరికాదు, హడావుడిగా తీసుకున్న నిర్ణయం నెరవేరుతుందా, కక్షపూరిత రాజకీయాలకు ప్రజలకు మేలు జరగదు, మహనీయులు విగ్రహాలు కాదు కావాల్సింది ఆదర్శాలు, లోక్సత్తా ఒక జయప్రకాష్ నారాయణ కీలక వ్యాఖ్యలు. తిరుపతిలో తొక్కిసలాట్లో 6 దుర్మరణం, వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్లి సమయంలో దుర్ఘటన, 3 కేంద్రంలో వద్ద తోపులాట, 40 మందికి పైన గాయాలు, క్యూ లైన్ లో గేటు తెరవడంతో ఒకేసారి దూసుకెళ్లిన భక్తులు. సో సామాన్యంగా చూసుకున్నట్లయితే నిన్న జరిగిన తిరుపతి గుడిలో దాదాపు భక్తులకు అన్యాయం జరిగినట్లు మనకు తెలుస్తుంది. అదేవిధంగా అక్కడ వైకుంఠ దర్శనానికి ఒకేసారి గేటు తెరవడంతో టికెట్ల కోసం వెళ్ళిన భక్తులు దాదాపు 40 మంది పైన గాయాలైనట్లు మనకు తెలుస్తుంది. అదేవిధంగా 6 మంది మరణించారు. సో దాదాపు అక్కడ సెక్యూరిటీ విషయంలో టీటీడీ విఫలమైనట్లే మనకు తెలుస్తుంది. ఇంతమంది భక్తుల్ని కంట్రోల్ చేయనప్పుడు దాదాపు ఇక్కడ నష్టం పేదవాళ్లకు, మధ్యతరగతి వాళ్ళకే జరిగినట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఎవరైతే వివిఐపి టికెట్లు తీసుకున్నారో, ఎవరైతే ముందుగా టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం మంచి దర్శనం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏ టికెట్లు బుక్ చేసుకునే వాళ్లకు తిరుపతిలో ఎప్పుడు అన్యాయమే జరుగుతుందో తెలుసుకోవచ్చు. ఇటు చూసుకున్నట్లయితే దాదాపు నిన్న 40 మంది పైన గాయాలైనట్లు, అదేవిధంగా 6 మంది మరణించినట్లు స్పష్టంగా మనకు తెలుస్తుంది. సబ్ రిజిస్టర్ వేటు, 154 ప్లాట్ల రిజిస్ట్రేషన్ నిబంధనల ఉల్లంఘన, అగరువనం సెగ, బినామీలతో పేరుతో కాంగ్రెస్ నేత భూదంద. నమస్తే తెలంగాణ కథనంలో విచారణకు ఆదేశించిన ఉన్నత అధికారులు, అక్రమాలకు నింగు తేల్చడంలో చర్యలు మొదలు, బాధితులు రాజకీయ సదరు నేత ప్రయత్నం, ప్రజాప్రతినిధి అక్రమాలపై ఇంటెలిజెన్స్ ఆరా. 6 విద్యార్థులకు ఫుడ్ పాయిజన్, కరీంనగర్ జిల్లా ఎల్ఎండి ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో ఘటన, కడుపు నొప్పితో దవాఖానకు తరలింపు, బిల్లులు చెల్లించలేక ఎన్నికలు జరపాలి, ఎన్నికల కమిషనర్కు సర్పంచ్లు లేఖ, గ్రూప్ 3 ప్రాథమిక కీ విడుదల. హైదరాబాద్కు జలగండం, సుంకిశాల వైఫల్యం, భయపడుతున్న ఎమర్జెన్సీ లీకేజీలు, శాశ్వత మరమ్మతులు చేయాలంటున్న నీటిపారుదల శాఖ. ముగ్గురు రైతుల ఆత్మహత్య, బ్యాంక్ అధికారులకు వేధింపులకు ఆసిఫాబాద్ జిల్లా యువ రైతు బలి, రుణభారంతో జనగాము మనకోట జిల్లాలో ఇద్దరు అన్నదాతలు మరణం. రిటైర్మెంట్ బెనిఫిట్లు ఇవ్వకపోతే ఆత్మహత్య చేసుకుంటాం. గేమ్ చేంజర్ బెనిఫిట్ షోలపై రేవంత్ సర్కారు యూటర్న్. ఇటీవల బెనిఫిట్ షోలు, అదనపు షోలు టికెట్ల ధర పెంచానని చెప్పిన సీఎం నెల రోజులనే మాట మార్చిన ప్రభుత్వం. దిల్ రాజు సినిమాకు ప్రత్యేక అనుమతి, టికెట్ల రేట్లు పెంచుకునే వెసులుబాటు. కింగ్ ఫిషర్ బీర్లు బంద్, హెన్కెన్ బీర్ల సహా సప్లై నిలిపివేత, 1000 కోట్ల పైగా బకాయిలు సరఫరా నిలిపేసిన యునైటెడ్ బ్రూవరీ. సో సామాన్యంగా చూసుకున్నట్లయితే కింగ్ ఫిషర్ అనగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైయెస్ట్ సేల్స్ అనేది ఉంటాయి.
కింగ్ఫిషర్ బీర్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదనపు సేల్స్ అనేవి ఉంటుంది. కానీ ఇప్పటి నుంచి కింగ్ఫిషర్ బీర్లు బంద్ కానున్నాయి. అవునండి, మీరు విన్నది నిజమే. తెలంగాణ ప్రజలకు ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. కింగ్ఫిషర్ బీర్ల అమ్మకాలు ఆ కంపెనీ యునైటెడ్ బ్రూరో నిలిపేసింది. దాదాపు దీనికి ముఖ్య కారణాలు చూసుకున్నట్లయితే ఆ కంపెనీ దాదాపు టీజీబీసీఎల్ నుంచి 1000 కోట్ల బకాయిలు రావాలి. అంటే రాష్ట్రం దగ్గర ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపు రాష్ట్ర సంవత్సర పాలనలో దాదాపు 50,000 కోట్ల అప్పులే ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఇటీవల 6 గ్యారెంటీల అమలు విషయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర నిధులు లేవు. ఇటు చూసుకున్నట్లయితే ఈ కంపెనీ విషయంలో కొన్ని ఒప్పందాల విషయంలో కూడా దాదాపు ఆ కంపెనీకి టీజీబీసీఎల్ నుంచి దాదాపు 1000 కోట్లు రావాలి. కాబట్టి ఆ కంపెనీ స్పష్టంగా కూడా నిర్ణయం తీసుకుంది, మేము తెలంగాణకు కింగ్ఫిషర్ బీర్ని సప్లై చేయమని చెప్పుకొచ్చారు. అదేవిధంగా ఆంధ్రాకు సంబంధించిన బీర్లు తెలంగాణలో రాబోతున్నాయా? ఇటీవల తెలంగాణ ప్రజలు కూడా అదే ఆలోచనలో ఉన్నారు. ఆంధ్రాలో దొరికే బీర్లే తెలంగాణలో రానుందా అని చెప్పేసి భయభ్రాంతులకు గురవుతున్నారు. గేమ్ చేంజర్ సామాన్యంగా చూసుకున్నట్లయితే ఇటీవలే రాబోతున్న కొత్త సినిమా గేమ్ చేంజర్, రామ్ చరణ్ నటిస్తున్న సినిమా భారీ అంచనాలు ప్రజల్లో ఉన్నాయి. కానీ పుష్ప 2 సినిమా విడుదల సమయంలో జరిగిన తొక్కిసలాట్లో రేవతి అనే అమ్మాయి చనిపోవడంతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాదాపు తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవని చెప్పేసి ఒక స్టేట్మెంట్ కూడా అసెంబ్లీలో ఇవ్వడం జరిగింది. కానీ ఆ తర్వాత జరిగిన కొంతమంది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్ల సమావేశం తర్వాత ఇటీవల కొత్త సినిమా గేమ్ చేంజర్ సినిమా రానుంది. ఈ సినిమాకి దిల్ రాజు గారికి స్పెషల్ షో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బెనిఫిట్ షోకి అనుమతి కూడా ఇవ్వడం జరిగింది. అంటే రేవంత్ రెడ్డి గారు ముందు ఒక మాట తర్వాత ఒక మాట చెప్తున్నారని ప్రజలు స్పష్టంగా గుర్తిస్తున్నారు.